మీనన్ గిరితో ఆ శవాన్ని ఒక బ్రీఫ్ కేసులో పెట్టి ఆ బ్రీఫ్ కేస్ని యువరాజ్ కార్లో పెట్టేయ్, ప్రియాతో పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇప్పించు, ఆ ఎస్ఐసిఐ మన వాళ్ళే, నేను చూసుకుంటా అని మీనన్ అనగానే అలాగే అంటూ గిరి అక్కడి నుండి వెళ్ళిపోయి మీనన్ చెప్పిన పని చేస్తాడు. అదంతా జేడీకేడి ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు గిరి. ఏంటి ఇంకెవరైనా ఉన్నారా అంటే ఆలోచిస్తున్నావు, సమాధానం చెప్పట్లేదు అని జేడి మళ్ళీ గట్టిగా అడుగుతూ తన చేయి పైన కొట్టమన్నట్టు కేడీకి సైగ చేయడంతో వద్దు మేడం వద్దు, ఎవరూ చెప్పలేదు, నాకు నేనే చేశాను, మీరు వీడియోలో చూసినట్టే శవాన్ని బ్రీఫ్ కేసులో తీసుకెళ్ళి ఆ సూట్ కేసులో పెట్టి కారులో పెట్టాను, అంతే, కంప్లైంట్ ఇప్పించాను అని ఒప్పుకుంటాడు గిరి. ఇంకా ఎవరు లేరా అని అడుగుతుండగా ఎవరు లేరు మేడం, నేనే చేశాను అని ఒప్పుకుంటాడు. దాంతో జేడి రమ్య ఈ స్టేట్మెంట్ తీసుకొని రేపు కోర్టులో సబ్మిట్ చేయి అని చెప్పగానే జేడి ముందే గిరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్న జేడి అటువైపు నుండి హోమ్ మినిస్టర్ మాట వింటుంది. హలో గిరి అని అంటుండగా ఎవరు, హోమ్ మినిస్టర్ గారా అని అడుగుతుంది జేడి. రాంగ్ నెంబర్ అంటూ కాల్ కట్ చేస్తుంది home minister. Home minister correct టైంకి కాల్ చేసిందే అని జేడీని అడుగుతూ ఉంటుంది గిరిని. గిరి తటపటాయిస్తూ ఉంటాడు. ఇక అక్కడ నుండి జేడీ కేడి బయటికి వెళ్ళిపోతారు. కౌశికి వచ్చిందన్న విషయం తెలియగానే కౌశికి అక్కడ టేబుల్ పైన కూర్చొని తన మొబైల్కి ఒక పెయింట్ రాసి ఈ రోజుతో జగదాత్రి జేడి ఒక్కరేనా కాదా అన్న విషయం బయటపడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక జేడీకేడి బయటికి వచ్చి కౌశికి షేక్ హ్యాండ్ అందిస్తూ ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మన యువరాజ్ కేసు నుండి నిర్దోషిగా బయటపడ్డాడు, ఆ గిరియే ఆ మేనేజరే హత్య చేసింది అని అనగానే మన యువరాజ్ అన్న మాట పట్టుకున్న కౌశికి కన్ఫ్యూజ్ అవుతూ మన యువరాజ్ అని అంటుంది. అయ్యో మేడం, మన అనుకుంటేనే కదా కాపాడుకునేది, నాకు అలా అనుకోవడం అలవాటు, మీకు ఇబ్బంది ఉంటే నేను అనుకోనులేండి అని అంటూ ఉంటుంది జేడి. అయ్యో అలా కాదు, అలా అనుకుంటే బాగానే ఉంటుంది కదా. ఓహో యువరాజ్ కేసు నుండి బయటపడ్డాడా, thank you, మీ వల్లే మీరు మాట ఇచ్చినట్టే చేశారు అని కౌశికి అంటూ ఉంటుంది జేడీని. ఇక అప్పుడే మొబైల్ కింద పడినట్టు యాక్టింగ్ చేస్తూ మొబైల్ని కింద పడేస్తుంది కౌశికి. తీయబోతూ ఉండగా నేను తీస్తాను అంటూ జేడి ఆ మొబైల్ కింది నుంచి తీసి కౌశికి అందిస్తుంది. కౌశికి ఆలోచిస్తూ ఈ పెయింట్ తన చేతికంటింది, ఇప్పుడు జగదాత్రి జేడి ఒక్కరేనా కాదా అన్నది నాకు తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉండగా, ఏంటి మేడం ఇంకా ఆలోచిస్తున్నారు అని జేడి అడుగుతుండగా, లేదు ఇంకేమైనా ఫార్మాలిటీస్ ఉంటాయేమో మీరు చెప్తారేమో అని చూస్తున్నా అంటూ ఉంటుంది కౌశికి. లేదు మేము ఫోన్లో అడుగుతాం, మీరు యువరాజ్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అనగానే అలాగే వన్స్ అగైన్ thank you అని చెప్పి వెళ్ళిపోతుంది కౌశికి. మరోవైపు తయారు మీనన్ మాట్లాడుకుంటూ ఉంటారు. మంచి ప్లాన్ మిస్ అయింది అని అనుకుంటూ ఉంటారు. వైజయంతి ఏడుస్తూ యువరాజ్ క్షేమంగా బయటికి రావాలని దండం పెట్టుకుంటూ ఉండగా నిషి ఎగతాళిగా మాట్లాడుతూ, మీరు చేసిన పాపాలే కదా మా ఆయనకి చుట్టుకున్నాయి, అసలు మీరు మనుషులేనా, మీకిద్దరు ఆయనకిద్దరు అన్న లెవెల్లో చేస్తున్నారు, ఛీ అసలు మీ పాపాలే మాకు చుట్టుకుంటున్నాయి అని నిషి అంటూ ఉంటుంది. నీ మొగుణ్ణి తప్పు చేయమని నేను అనలేదమ్మా, రౌడీలతో కలిసి తిరగమని కూడా నేను చెప్పలేదు అని సుధాకర్ అంటూ ఉండగా, ఆ హోమ్ మినిస్టరే కావాలని ఇరికించిందని మీకు తెలుసు కదా అంటుంది నిషి. అందుకే ఈ మాత్రమైనా బాధపడుతున్నా అంటాడు సుధాకర్. అయినా జేడీ టీం హామీ ఇచ్చిందంట కదా, కౌశికి వెళ్ళింది కదా తీసుకురావడానికి, తీసుకొస్తుందిలే అని అంటూ ఉంటాడు సుధాకర్. అప్పుడే కౌశికి యువరాజ్ని తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక అబ్బోడా అంటూ వైజయంతి వాటేసుకోబోతూ ఉండగా నిషి కూడా నిన్ను మళ్ళీ చూస్తానని అనుకోలేదు అని అంటూ ఉండగా కౌశికి ఇదంతా ఆ జేడీ టీం వల్లే, వాళ్ళే కాపాడారు అని చెప్తూ ఉండగా ఎప్పటికీ నేను కృతజ్ఞతగా ఉంటాను అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక యువరాజ్ని కావుగిలించుకోబోతుండగా ఛీ నన్ను ముట్టుకోకు అని కసురుతాడు యువరాజ్ వైజయంతిని. నువ్వలా అనడం ఏంటే అని అంటూ ఉండగా నువ్వు చేసిన తప్పులు నాకు తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది, ఛీ నన్ను ముట్టుకోకు అంటుండగా నేను బ్రతకలేను, నేను చచ్చిపోతాను నీ మాటలు వింటుంటే అని వైజయంతి అంటూ ఉండగా నీ ఓవర్ యాక్షన్ తగ్గించు, నేను చూడలేకపోతున్నా, నా దగ్గర కూడా నువ్వుండకు, నువ్వు చేసిన తప్పులే గుర్తొస్తున్నాయి అంటూ యువరాజ్ కోపంగా వెళ్ళిపోతాడు. విన్నారు కదా, మా దగ్గరికి కూడా రాకండి అని నిషి వెళ్ళిపోతుంది. అప్పుడు వైజయంతి చూసారా ఎలా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉండగా వాళ్ళు అన్న దాంట్లో తప్పేముంది, నువ్వు చేసిన తప్పుకే కదా వాళ్ళు మాట్లాడుతున్నారు, అలా కాకుండా శ్రీవల్లిని బాగా చూసుకొని ఉంటే వాళ్ళు అలా మాట్లాడే వాళ్ళ అని అంటూ సుధాకర్ కూడా వైజయంతిని చీదరించుకోవడంతో ఇక్కడ మాటలు పడడం కన్నా రూమ్లోకి వెళ్ళి ఏడవడం బెటర్ అనుకొని వైజయంతి వెళ్ళిపోతుంది. పిన్నిని పాపం అనిపించాలి అని కూడా అనిపించట్లేదు అని కౌశికి అంటూ ఉండగా ఏడవనివ్వు అంటాడు సుధాకర్. ఇక అప్పుడే దాత్రి కేదార్లు కూడా ఇంటికి వస్తారు. సుధాకర్ ఎదురుగా నిలబడతారు. ఇక ఆ జేడీ టీం యువరాజ్ని కాపాడిందంట అని సుధాకర్ చెప్తూ వాళ్ళకి వన్స్ అగైన్ thanks చెప్పాలి అని అనుకుంటూ ఉండగా మేము చెప్తాం అంటారు దాత్రి కేదార్. మనమే ఇది చేసిందని తెలిస్తే ఎలా ఫీల్ అవుతారో, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారేమో కదా అని కేదార్ అంటూ ఉండగా మనం చెప్పలేం కదా అని దాత్రి అంటూ ఉంటుంది. అప్పుడే కౌశికి దాత్రి కేదార్లు వచ్చేసారు అని అనుకుంటూ బయటికి వచ్చేస్తుంది. వచ్చేసారా అని అంటూ ఉంటుంది కౌశికి. ఆ వదిన అంటుంది దాత్రి. Thank you అని చెప్తుంది కౌశికి. మాకు thank you ఎందుకు అని అడుగుతూ ఉంటుంది దాత్రి. మీరే కదా యువరాజ్ని విడిపించింది అని డబల్ మీనింగ్లో మాట్లాడుతూ ఉంటుంది కౌశికి. మేం కాదు జేడీ టీం అంటూ ఉండగా మీరే కదా వాళ్ళకి చెప్పింది, అదే అదే సాధు సార్తో మాట్లాడి చెప్పించింది మీరే కదా అని అంటూ ఉంటుంది కౌశికి. అవును అవును అని జేడీ కేడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో తన హెయిర్ని సెట్ చేసుకుంటున్న జగదాత్రి చేయిలాగి ఏమైంది చేకి అంటూ జగదాత్రి చేయిని చూసి షాక్ అవుతుంది కౌశికి. ఏం కాలేదు వదిన, ఏమైంది అని తను కూడా చేయిని చూసుకుంటుంది. కౌశికి దాత్రి చేయిని చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే దాత్రి మెహందీ పెట్టుకుంటుంది. ఏంటి మెహందీ అని అడుగుతుంది కౌశికి. ఈరోజు స్కూల్లో మెహందీ కాంపిటీషన్స్ పెట్టారు, పిల్లలు వద్దన్నా వినకుండా నా చేతికి కూడా మెహందీ పెట్టేశారు, నాకు తప్పలేదు అని అంటుంటుంది జగదాత్రి. అవునా అని కౌశికి అనుమానపడుతుండగా పద కేదార్ అని అంటూ కేదార్ని తీసుకుని దాత్రి లోపలికి వెళ్ళిపోతుంది. జేడి జగదాత్రి ఒక్కరేనా? ఆ ఇంక కనబడకుండా ఉండాలనే మెహందీ పెట్టుకుందా? తెలుసుకొని తీరాల్సిందే అని కౌశికి దృఢంగా నిశ్చయించుకుంటుంది. లోపలికి వెళ్ళిన కేదార్ జగదాత్రి మాట్లాడుకుంటూ ఉంటారు. కార్లో ఎఫ్ఎం స్టార్ట్ చేయమని కేదార్ చెప్పగానే తన చేతికున్న ఇంకును చూసుకుంటుంది, గదే పెయింట్ను చూసుకుంటుంది దాత్రి. జరిగిందంతా గుర్తు తెచ్చుకొని జేడీ జగదాత్రి ఒక్కరేనా అని తెలుసుకోవడానికే వదిన ప్లాన్ వేసినట్టుంది అని అంటూ ఉంటుంది దాత్రి. నీ మీద గట్టిగానే అనుమానం ఉన్నట్టుంది అని అంటూ ఉండగా ప్లాన్ రివర్స్ చేసేయడమే అంటూ మార్కర్స్ తీసుకొని మెహందీలాగా డిజైన్ వేసుకుంటుంది జగదాత్రి. జగదాత్రితోనే ఆటలా, నువ్వు తలుచుకుంటే తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేయగలుగుతావు అని కేదార్ పొగుడుతూ ఉండగా లేదు వదినని అంత ఈజీగా అంచనా వేయకూడదు, వదిన తెలివైంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక ఈవినింగ్ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ నేను వడ్డిస్తాను మీరు కూర్చోండి అని వైజయంతితో దాత్రి అంటూ ఉండగా లేదు నా వాళ్ళకు నేను వడ్డించుకోవడం నాకు బరువు కాదు అంటుంది వైజయంతి. ఇక అప్పుడే శ్రీవల్లి బయటికి రాగానే సుధాకర్ కొత్త బట్టలు అందిస్తూ ఉండగా వద్దయ్య గారు అంటూ ఉంటుంది. లేదు నువ్వు నా కూతురు లాంటి దానివే, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, అమ్మ అనే పిలు అని అంటూ ఉంటాడు సుధాకర్. శ్రీవల్లి వైజయంతిని చూస్తూనే అలాగే అంటూ బట్టలు అందుకుంటుంది. ఇక వైజయంతి నిజం బయట పెట్టేస్తుందా, నిజం సుహాసిని కూతురు శ్రీవల్లి కేదార్ చెల్లి అని వైజయంతి చెప్తే ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.